విశాఖలోని టౌన్ కొత్త రోడ్డులోని జగన్నాథ స్వామి ఆలయంలో దశావతార దర్శన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. గత నెల 27న జరిగిన రథయాత్ర అనంతరం రోజుకు అవతారంలో స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దశావతారాలు దర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
టౌన్ కొత్త రోడ్లో ఏర్పాటు ఉన్నటువంటి పురాతన జగన్నాథ స్వామి ఆలయంలో రథయాత్ర వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మొత్తం 12 రోజులు నిర్వహించేటువంటి ఈ వేడుకలకు సంబంధించి కూడా దశావతారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి ఆ భక్తులకి దశావతారాల దర్శనం కూడా కల్పించడం జరుగుతుంది. రోజుకు అవతారంతో దర్శనమిస్తూ ఇక్కడికి వచ్చే భక్తులకైతే ఆ స్వామివారి దర్శనం కలుగుతుంది. దీంతో వేల సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. ఈ రథయాత్ర దగ్గర నుంచి ఈ రోజు 12 రోజుల వరకు కూడా నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఏంటి, ఆ అవతారాల ప్రాముఖ్యత ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, ఆ జగన్నాథ స్వామి ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి దశావతారాల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. జై జగన్నాథ. మన విశాఖపట్నం జిల్లా టౌన్ కొత్త రోడ్లో వేంచేసినటువంటి సుభద్ర బలభద్ర సుదర్శన సమేత జగన్నాథ స్వామి వారి రథయాత్ర దశావతారణ మాసంలో భాగంగా ఈ రోజు 8వ రోజు, దశావతారంలో 8వ రోజు అయినటువంటి ఈ రోజు స్వామివారు శ్రీకృష్ణ అవతారంలో భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు. ఇప్పటికే ఉదయం నుండి వేలాది మంది భక్తులు కృష్ణావతారంలో ఉండేటువంటి జగన్నాథ స్వామిని చూడడానికి, వీక్షించడానికి, కనులారా వీక్షించడానికి తెల్లవారుజాము నుండే ఇక్కడికి ఇంద్రద్యుమ్న హాలుకు వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. జై జగన్నాథ, జై జై జగన్నాథ.
మొత్తం ఎన్ని రోజులు అంటే ఏ రోజు ప్రారంభమైంది, ఎప్పటి వరకు దీన్ని నిర్వహిస్తారు, ఆ రోజు కార్యక్రమాలు అంటే నిత్య పూజలు ఏ విధంగా జరుగుతాయి?
ఆషాఢ బహుళ విధి రోజు స్వామివారి దేవాలయంలో నుండి రథయాత్ర కార్యక్రమం జరిగింది. మళ్ళీ రేపు శయని ఏకాదశి సందర్భంగా స్వామివారికి శాశ్వపానుప అవతారం ఉంటుంది. అదేవిధంగా మరుసటి రోజు సోమవారం రోజు తిరుగు రథయాత్ర ఉంటుంది. ఈ తిరుగు రథయాత్రలో భక్తులంతా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగాలని కోరుచున్నాం.
ఇదే మొత్తంగా చూసుకుంటే ఏదైతే జగన్నాథ స్వామి అవతారాలు ఏవైతే ఉన్నాయో దశావతారాలు కూడా ఇక్కడ భక్తులకి దర్శన భాగ్యం కల్పించే విధంగా 27వ తారీఖు నుంచి మొత్తం 12 రోజులైతే ఈ దశావతారాల దర్శన కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఆ స్వామివారి దర్శనంతో పాటు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి దశావతారాల రూపాలు కూడా దర్శిస్తూ భక్తులైతే తరిస్తున్న పరిస్థితి ఉంది. ఈ దర్శన భాగ్యాన్ని కలిగించే నేపథ్యంలో వేల సంఖ్యలో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఈ దర్శనం కోసం అయితే భక్తులు బారులు తీరడం జరిగింది. ఆ భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా శీఘ్ర దర్శనం కూడా 200 రూపాయలతో ఏర్పాటు చేసి వచ్చే భక్తుల రద్దీని తగ్గించే విధంగా కూడా ఏర్పాట్లు చేసి ఇక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులకైతే ఏర్పాట్లు చేయడంతో దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనాలు చేసుకుంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.